నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi Andhra Pradesh. Pithapuram నియోజకవర్గం మల్లం గ్రామంలో ఎస్సీ సామాజిక వర్గం మాల సామాజిక వర్గాన్ని ఆ గ్రామంలో ఉండే వ్యక్తులు ఎక్కడా తిరగకూడదు, ఎక్కడ ఏ వస్తువులు కొనకూడదు, టీ స్టాళ్ళ దగ్గరికి రాకూడదు, కాఫీ టీ తాగకూడదు, కిరాణా షాప్లోకి రాకూడదు అన్న ఆలోచన విధానాలు ఏర్పాటు చేసి చాలా వరకు నిన్న గందరగోళంగా ఉంది. మరి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు గౌరవనీయులు ఎంతవరకు ఈ విషయాన్ని పరిష్కారం చేస్తారు? అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైన అతని స్పందన ఉంటుంది? అదేవిధంగా కూటమి ప్రభుత్వం దాదాపు అంటే పూర్తిగా పది నెలలు కూడా పూర్తి కాని ఈ కూటమి ప్రభుత్వ విధి విధానాల్లో ఒక సంవత్సరం కూడా కానీ ఇలాంటి దినచర్యలకు వివక్షలతో, కుల వివక్షలతో బలిజ సామాజిక వర్గం అంటే రాయలసీమ సైడు బలిజ అంటారు, అటుపక్క తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి సైడు కాపు అంటారు. మరి ఇలాంటి వివక్షతో గ్రామ గ్రామాలలో ఇలాంటి కుల వివక్షను రూపు రూపొందించే విధంగా కుల వివక్ష వద్దు అనేది ఉండకూడదు అన్న ఆలోచన విధానాలు ప్రభుత్వాలు కొన్ని తీసుకుంటే, ఇప్పుడు ఉండే విధానాలు రకరకాలుగా టీ స్టాళ్ళకు రాకూడదు, టిఫిన్ సెంటర్లకు రాకూడదు, మా కిరాణా షాపులలో ఎక్కడ కూడా సరుకులు తీసుకోకూడదు అన్న విధానాలు అమలు చేస్తూ దాదాపు అవమానిస్తున్నారు ప్రజలను. ఎస్సీ సామాజిక వర్గంలో వ్యక్తులను అవమానిస్తూ మరి మీరు ఎంతవరకు అజెండాగా బతకగలరు? ఎంతవరకు ఈ అవమాని అవమానించడం వల్ల ఎంతవరకు మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి? ఒక మనిషి అన్నాక పుట్టిన తర్వాత వానికి ఒక సిగ్గు, మానం, లజ్జ ఏమైనా ఉంటే మానవత్వం అనేది పూర్తిగా మర్చిపోయి ఇంకొక సాటి వ్యక్తిని హీనంగా ఇబ్బందులకు గురి చేసే విధంగా చూడడం, చూపడం, మీరందరూ ఐక్యతగా ఎస్సీ వాళ్ళను ఇబ్బందులు గురి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచన చేయండి. గుండెల మీద మనస్సాక్షిగా ఒకసారి ఆలోచన చేయండి.
మీరు ఐక్యతగా ఉన్నారు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. అదే మాల సామాజిక వర్గాలు, మాల సా మాదిగ సామాజిక వర్గాలు ఐక్యతగా ఉంటే మిమ్మల్ని పెట్రోల్ పోసి తగలబెట్టి పూర్తిగా బూడిదిని కూడా చేస్తారు. కాకపోతే వాళ్ళ దగ్గర అలాంటి ఆలోచనలు లేవు. ఎన్ని ఏండ్ల వ్యవస్థ వస్తున్నా కూడా వీళ్ళకు ఐక్యత లేదు. ఎవడో ఇంకొక దగ్గరికి పోయి ఇంకొక దగ్గరికి పోయి ఇంకో కులాన్ని దగ్గరికి పోయి బతకాలన్న ఆలోచనలే తప్ప ఎక్కడ కూడా స్వతహాగా ఆలోచనలు, స్వతహాగా రాజకీయం, స్వతహాగా బిజినెస్, స్వతహాగా ఉండాలన్న ఆలోచనలు ఎక్కడ కనపడడం లేదు. ఈరోజు బహిష్కరణ చేస్తామన్నట్టు పేపర్ స్టేట్మెంటు వార్తలు వస్తున్నాయంటే మీరు మనుషులు పుట్టినారా? మనుషులకే పుట్టినారా అసలు మీరు? ఒక వ్యక్తులను హీనమానంగా ఇబ్బందులు గురి చేసే విధానాలు ఏర్పాటు చేసుకుంటే అక్కడ అధికారులు ఏం చేస్తున్నారు, రాజకీయం ఏం చేస్తుంది? రాజకీయ కుట్ర కుతంత్రాలను ఈ విధంగా ఉపయోగించడం వల్ల కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తానా, ఇలాంటి ఆలోచన విధానాలు, ఇట్లాంటి విధానాలు ఆంధ్రప్రదేశ్లో మొదలవుతూ వస్తూ ఉంటే చివరికి మీకు గతిస్థితులు ఉండవు. బాగా గుర్తుపెట్టుకోండి. వీళ్ళు కూడా గమనించాలి, ఈ ఎస్సీ సామాజిక వర్గంలో ఉండే వ్యక్తులు కూడా గమనించాలి. ఎన్నిసార్లు ఎంతమంది నాయకులు చెబుతున్నా, ఎన్నిసార్లు రాజకీయంగా ముందుకు రాండ్రా నాయనా, రాజకీయంగా అభివృద్ధి పదంలో నడవండ్రా అంటే ఎంతసేపు ఉండే ఇంకొక కుక్కల దగ్గరికి, ఇంకొకరికి, ఇంకొక మురిగే కుక్కల దగ్గరికి, దగులు బాచి నా కొడుకుల దగ్గరికి వెళ్తారు. కానీ స్వతహాగా ఉండాలన్న ఆలోచనలు ఎవరు కూడా పోరు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో ఉంటే గినా ఖచ్చితంగా చాలా వరకు ఇబ్బందులు గురవుతాయి. ఖచ్చితంగా ఈ విషయాన్ని సీఎం గారు పరిగణించాలా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పరిగణించాలి, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంటు డీజీపీ గారు కావచ్చు, పిఠాపురం నియోజకవర్గంలో ఉండే అధికారులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఖచ్చితంగా ఈ విషయంలో ఎవడెవడు ఎక్కడ ఎదిగినా ఏ సామాజిక వర్గం వాడు ఎస్సీలను ఇబ్బందులు గురి చేస్తున్నాడో ఖచ్చితంగా వాళ్ళపైన కఠినమైన శిక్షలు, కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి పునరావృతం ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. పునరావృతం కాకూడదు కాకూడదు అని ఎన్ని ఆలోచనలు చేస్తున్నా కూడా ఇంకా వివక్షతోనే ఇబ్బందులు గురి చేసే ప్రమాదాలు ఏర్పడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇకనైనా ఎస్సీ సామాజిక వర్గంలో జాగృతి మేల్కొల్పే ఆలోచనలు చేసుకోండి. దయచేసి ఎన్నిసార్లు వంద వందల మంది, వేల మంది ఎన్నో ప్రసంగాలు, ఎన్నో రకరకాలుగా మాట్లాడి చేయుతగా ఉన్నా, బలంగా ఉన్నా, అండదండలుగా ఉన్నా కానీ మీలో మార్పులు ఇంకా రావడం లేదు. మార్పులు రావాలి, మార్పులు రావాలి. మార్పులు వస్తేనే రాజ్యాధికార విధ విధానాల్లో ఈ విధంగా ఇట్లాంటి చర్యలకు పాల్పడకుండా ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నాం.